బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన dharma పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏ నంబర్ లో పుట్టిన వైఫ్స్ ఎలా ఉంటారు అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. 1 2 3 గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో 4 5 6 నంబర్ 4 ముందుగా మాట్లాడుకుంటే, నంబర్ 4 బర్త్ డేట్ అయితే గనక ఎట్లాంటి క్వాలిటీస్ తో ఉంటారు ఈ వైఫ్స్, ఎట్లా వీళ్ళని మలుచుకోవాల్సి ఉంటుంది, ఏమైనా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుందా లైఫ్ లో హస్బెండ్స్, అసలు ఓవరాల్ గా నంబర్ 4 ఎలా ఉంటారు అనుకోవచ్చు as a wife?
Fire balls, fours are fire balls.
అమ్మ బాబాయ్,
ఫైర్ ఉంటుంది వాళ్ళలో, అంటే ఎనర్జీ కూడా అలానే ఉంటుంది, అలానే కోపం ఎక్కువగా ఉంటుంది, పని బాగా చేస్తారు, బాగా ప్రేమిస్తారు, బాగా ఖర్చు పెడతారు, అన్ని బాగా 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 చేస్తారు, బాగా కోపడతారు, విపరీతమైన కోపం ఉంటుంది. అలానే పాలు పొంగితే ఎలా అయితే తొందరగా అలా కామ్ అయిపోతుంది కదా, కోపం కూడా అలానే కామ్ అయిపోతుంది.
కోపం కూడా అలాగే తగ్గిపోతుంది.
కానీ వీళ్ళు అనే మాటలు కూడా చాలా షార్ప్గా ఉంటాయి, అవి తట్టుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. తప్పకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజించడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్ని సమస్య పోవాలి అని చెప్పి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫోర్స్
రైట్. ఏ నంబర్ తో అస్సలు మర్జ్ అవ్వదు 4?
4 అందరితోనూ మర్చిపోతుంది, అందరూ కావాల్సిన వాళ్ళనే అనుకుంటుంది 4 ఎప్పుడు కూడా, ఎందుకంటే మాయలో ఉంటారు. అంటే మాయ కదా నెంబర్ 4 అంటే రాహు. సో వీళ్ళే అట్రాక్ట్ చేసేస్తారు అందరినీ, వాళ్ళ మర్జవడం అనేది ఏముండదు, ప్రతి ఒక్కళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతారు అనమాట. అత్తగారిని, ఆడపడుచులని, అయ్యో చాలా మంచిది మా వదిన, కోపమే ఎక్కువ అని చెప్పి చెప్తూ ఉంటారు వీళ్ళ గురించి. కాబట్టి వీళ్ళ ఒక్కటే చేసిన చూడాల్సింది ఏంటి అంటే కోపం తగ్గించే విధంగా వీళ్ళు చూసుకోవడము, నేమ్ కరెక్షన్ ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవడము, డబ్బుకి సంబంధించినప్పుడు ఎవరైనా అవసరంగా ఉంది వాళ్ళకి సహకరించాలి అంటే కూడా ఏం ఆలోచించకుండా సహకరించేస్తారనమాట. సో అలాంటివి ఏమీ లేకుండా జాగ్రత్తగా ఉండాలి అని అంటే వీళ్ళకి నేమ్ కరెక్షన్ చాలా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. అంటే కొంచెం జాగ్రత్త వహించి కాస్త మీ కోపం వచ్చినప్పుడు కాస్త కామ్గా ఉండి నెక్స్ట్ మినిట్ ఒక 4-5 మినిట్స్ వదిలేసేసి ఆ టాపిక్ గురించి నెమ్మదిగా ఇంకొకళ్ళకి ఆ సమస్య వస్తే మీరు ఎలా సాల్వ్ చేసుకోమని చెప్తారు అనేది కనుక మీరు కొంచెం అనలైజ్ చేసుకొని ముందుకు వెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట.
Right. So one of your fascinating numbers అని చెప్పుకోవచ్చు నంబర్ 5.
<laughs>
నంబర్ 5, ఈ నంబర్ 5 లో పుట్టిన ఆడపిల్లలు యాజ్ అ వైఫ్ ఎలా ఉంటారు?
ఏం చేశారు ఇవాళ? ఎలా గడిచింది మీకు రోజు?
అడ్వకేట్స్.
అడ్వకేట్స్. ఓకే,
అడ్వకేట్స్ అంటే ప్రతిదీ వాదన కావాలి, ప్రతిదీ వాదించిన తర్వాత ఎటు కరెక్ట్గా ఉంటే అటువైపు ఉండాలి అని అనుకుంటారు అనమాట.
అదే బ్రెయినీస్.
అంతే వాళ్ళు అంతే బ్రెయిన్ ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు, అందరితోనూ కలిసిపోతూ ఉంటారు.
బ్రెయినీస్
ఏ విషయమైనా వాదించాలి అనుకుంటారు ఫస్ట్. మళ్ళీ వాళ్ళ తప్పంటే నా తప్పని చెప్పడానికి నిర్మోహమాట పడరు, ఒప్పుకుంటారు.
ఒప్పుకుంటారా?
కానీ సాధారణంగా వాళ్ళ తప్పుని తెలుసుకోవడానికి ముందుకి రారనమాట. తెలుసుకున్నప్పుడు ఒక్కసారి అవాక్ అవుతారు, అవునా నేను ఇంత తెలియకుండా ఇంత పెద్ద మిస్టేక్ చేశానా నేను, అరే అనని మళ్ళీ సారీ చెప్పడానికి కూడా వెనకాడారు పాపం. కాకపోతే ఏంటంటే అందరూ ఒకలానే ఉంటారు, అందరూ మనలాగానే ఆలోచిస్తారు అనేది వీళ్ళకి ఆలోచన ఉంటుంది అనమాట. లేదు అని అనుకుంటే కనుక ఎప్పుడన్నా గుర్తుపట్టారనుకోండి, ఇంకా వాళ్ళని ఎప్పుడు అనుమానిస్తూనే ఉంటారనమాట. అనుమానం అనేది మైండ్లో ఉండిపోతుంది, ఇంకా దాని నుంచి బయట పడలేరు.
ఇంకా దాని నుంచి బయట
అయితే ఎక్కువగా క్వశ్చన్స్ ఎదుర్కొంటూ ఉంటారు భర్తలు వీళ్ళ దగ్గర నుంచి. అలా ఎందుకు చేశారు, ఇలా ఎందుకు చేశారు, ఇలా చేయాల్సింది కదా, నేను చెప్పేదాన్ని కదా, నా సలహా మీరు ఎందుకు తీసుకోరు, ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు అనమాట. కానీ నిజంగా చెప్పాలంటే వీళ్ళ సలహాలు చాలా బాగుంటాయి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు, చాలా మంచి మంచి సలహాలు ఇవ్వగలుగుతారు.
బ్రెయినీస్ అన్నారు కదా మరి.
మీరు ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి చెప్తారు. వాళ్ళ పరిధిలో ఉండి ఎలా హెల్ప్ చేయాలనేది కూడా వీళ్ళకి తెలుసు. వీళ్ళ మాట బయటికి రాకుండా అయ్యో వీళ్ళు చెప్పారనేది తెలియకుండా చేస్తారనమాట. నిజంగా చెప్పాలంటే అదృష్టవంతులే నెంబర్ 5 గనక వైఫ్స్ అవుతాయి గనక. ఒక్కటే ఏంటంటే వాళ్ళ క్వశ్చన్ బ్యాంక్ అనమాట. వాళ్ళు అదొకటి బేర్ చేయాల్సి వస్తుంది.
అదొక్కటి బేర్ చేయాల్సి ఉంటుంది.
అదొక్క దానికి వాళ్ళు అడిగిన దానికి మీరు సమాధానం చెప్పేశారనుకోండి ఇంకా టెన్షన్ ఉండదు అనమాట.
రైట్. నంబర్ 5 తో అస్సలు కలవని నంబర్ ఏదైనా ఉందా?
9 9 అస్సలు 9కి 5కి అసలు పడదు,
అస్ట్రాలజీలో కూడా అంతే, బుధ గుజులకి ఎటువంటి పరిస్థితుల్లో పడదు అని చెప్తూ ఉంటారు.
పడదు. కానీ సర్దుకుపోయే తత్వం కుజుడికే ఉంటుంది. మళ్ళీ బుధుడికి అలా అనిపిస్తాడు, బుధుడు నెమ్మదిగా ఉన్నట్టు ఉంటాడు కానీ
సినిమా అంతా ఆయనే చూపించేది. రైట్.
కానీ అలా ఎప్పుడైనా మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అట్లా 5-9 కాంబినేషన్స్ ఏమన్నా ఉన్నాయి అని అంటే జనరల్గా పిల్లలు పుట్టకపోవడం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, లేకపోతే పిల్లలతో ఏమైనా ప్రాబ్లం, పెద్దవాళ్ళతో ఏమైనా ప్రాబ్లం కానీ, ఫ్రెండ్స్తో ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మానసికంగా ప్రశాంతత ఉండదు. కాబట్టి మీరు తప్పకుండా కరెక్షన్ తీసుకోండి, డెఫినెట్గా మార్పు అనేది ఉంటుంది అనమాట.
రైట్. అందరికి చాలా మందికి ఫేవరెట్ నంబర్ ఇది, number 6, one of my favourites too.
అవును.
చాలా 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 మంది ఇష్టపడుతుంటారు నంబర్ 6 ని. ఏమిటి నంబర్ 6 కు ఉన్నటువంటి మ్యాజిక్? అలాగే ఎట్లా ఉంటారు నంబర్ 6 డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన అమ్మాయిలు యాజ్ అ వైఫ్స్?
6 అంటే వీనస్ కదా, శుక్రుడు కదా. ఎక్కడ ఉంటే అక్కడ డబ్బు ఉంటుందమ్మా. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ డబ్బు ఉంటుంది. ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఏదో రకంగా వీళ్ళకి ఆ డబ్బు సమకూరిపోతూ ఉంటుంది అనమాట.
అది బర్త్ నంబర్ కి డెస్టినీ నంబర్ కి రెండింటికి వర్తిస్తుందా?
వర్తిస్తుంది, తప్పకుండా వర్తిస్తుంది. అయితే బర్త్ నెంబర్ ఏముందనేది కూడా మనం చూసుకోవాలి. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ డబ్బు నిలబడుతుంది. అయితే వీళ్ళు చాలా క్యాల్కులేటెడ్గా ఉంటారు. ఇంకొకళ్ళతో షేరింగ్ అనేది ఇష్టపడరు.
అవునా?
ఏది కూడా మనకుంది కదా వాళ్ళకు కూడా ఉంటుంది, మనకున్నది వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనం,
అయ్యో
అక్కర్లేదంటారు.
అయ్యో.
సో ఆ షేరింగ్ అనేది ఉండదు. అలాగే ఏంటంటే మన వరకు మనం ఖర్చు పెట్టుకోవాలి. ఎంతసేపు భర్త ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత దాస్తున్నాడు అనేది వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని వీళ్ళు కోరుకుంటారు. అలా ఇవ్వని పక్షాన వీళ్ళకి అసలు ఇష్టం ఉండదు. రేపు పొద్దున్న నాకేం చెప్పట్లేదు నువ్వు, రేపైనా ప్రాబ్లం వచ్చినా కూడా నాకు తెలియదు చూడు అని చెప్తారు.
నిక్కచ్చి మనుషులు.
నిక్కచ్చిగా ఉంటారు. ఆ డబ్బుని దాయడము అనేది వీళ్ళకి చాలా పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు.
దాయగలరా?
దాస్తారు, దాస్తారు, బాగా దాస్తారు. పెట్టే చోట కూడా మంచి చేయి ఉంటుంది పెట్టడానికి. అలాగే వీళ్ళు ఇబ్బంది ఎప్పుడు కూడా భోజనానికి బట్టకైతే ఇబ్బంది పడరు.
బ్యూటిఫుల్. రైట్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు బాగా కేర్ తీసుకోవాల్సింది ఏంటంటే తప్పకుండా ఇంట్లో 6 అంటే శుక్రవారం కూడా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. అమ్మవారిని పూజించడం అనమాట. లక్ష్మీదేవిని పూజించుకోవడం అనేది చాలా ఇష్టం. పూజలు చేయడం చాలా ఇష్టం. వీళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడేది ఏంటంటే అన్ని పూజలు ఎందుకు చేస్తావు, పొద్దుస్తమాన పూజలే చేస్తూ ఉంటావు ఎందుకు అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఉంటూ ఉంటుంది వీళ్ళకి పాపం క్వశ్చన్ చేస్తూ ఉంటారు.
వీళ్ళని క్వశ్చన్ చేస్తుంటారు.
ఎందుకు పూజలు చేస్తావు అంతంత గంటల తరబడి దేవుడి దగ్గరే కూర్చోవాల్సింది ఏముంది నీకు అనేది వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటివి ఏవీ లేకుండా సాఫీగా వెళ్ళిపోవాలని చెప్పి అమ్మవారికి ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేయడము, ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి అన్నమాట.
రైట్. 6తో అస్సలు సరిపడని నంబర్ ఏదైనా ఉందా మరి?
3
3 సార్. ఓ, ఇద్దరు గురువులకి పడదా?
అవడానికి ఇద్దరు గురువులే కానీ నుంచోవాల్సి వస్తే బ్యాటిల్లోనే నుంచోవాలి కానీ పక్క పక్కన ఉండడానికి కుదరదు.
సమవుజ్జులు. ఓ
ఇంట్లో 6 వాళ్ళు ఉండి ఇంట్లో ఎవరైనా 3 numbers ఉన్నాయి అని అంటే కనుక మీరు చెక్ చేసుకోండి, తప్పకుండా నేమ్ కరెక్షన్ తీసుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లో.
ఓకే ఓకే.
లేదు అంటే కనుక ఫస్ట్ చూసేది ఫినాన్షియల్ లాస్ చూస్తాం. 3-6 కాంబినేషన్ ఏర్పడిన వెంటనే విత్ ఇన్ 1-2 yearsలోనే ఫైనాన్షియల్ లాస్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ లో 7, 8, 9 ఈ numbers గురించి కూడా మనం మాట్లాడుకుందాం.
అలాగే
Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.